ఇచ్చేసినటువంటి మా తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే పత్రికా విలేకరులు, మీడియా సోదరులు అందరూ అందరూ కూడా ముందుగా నా నమస్కారం. మరి నిన్న మరి వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశంలో ఉప్పాల రాము మరి తన ఇష్టానుసారంగా ఒక కోపిష్టి అంటారు ఆయన్ని, మాకైతే తెలియదు కానీ ఆ మీటింగ్లో చూసాం, తన చెయ్యి తానే కొరుక్కుంటాడంట. మరి అట్లా మాట్లాడాల్సిన సందర్భం ఏం లేదు. మా ఎమ్మెల్యే గారు ఏంటంటే జనసేన అయినా, తెలుగుదేశం అయినా, బీజేపీ అయినా, వైసీపీ అయినా, వైసీపీ వాళ్ళే అంటారు, మీ ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత మా వైసీపీ వాళ్ళ మీద కేసులు పెడతారు, మా వైసీపీ వాళ్ళని ఈ సెంటర్లో తిరగనివ్వరేమో అని అనుకున్నాము, కానీ మీ ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ గారి వల్ల మేమందరం కూడా రోడ్డు మీద తిరుగుతున్నామంటే మా ఎమ్మెల్యే గారికి కక్షలు, కార్యపణ్యాలు, వ్యక్తిగత విమర్శలు ఏమి ఉండవు. మరి ఎందుకు ఆ మీటింగులో ఆయన అంత బీపీ వచ్చిన వాళ్ళగా మాట్లాడాడో మాకైతే అర్థం కావట్లా. మాకు తెలిసి మా ఎమ్మెల్యే గారు ఎప్పుడూ కూడా ఎవరిని కూడా విమర్శించలా, ఉప్పాల రాము కావచ్చు, లేకపోతే ఎవరైనా కావచ్చు. మరి పదిహేను నెలల్లో తెలుగుదేశం పార్టీ అంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చింది, మరి ఏ విధమైనటువంటి గ్రాంట్స్ తేలేదు. ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఉప్పాల రాము తెచ్చాడంట, అదేంటో మరి నాకు అర్థం కావట్లేదు. మరి అది అక్కడ విషయం. ప్రభుత్వం ఏమో కూటమి ప్రభుత్వం ఉంటే నీకు నిధులు ఎలా వస్తాయో నాకు తెలియదు. మరి మా ఎమ్మెల్యే గారు నువ్వు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నువ్వు మొత్తం రోడ్లన్నీ గుంతలు చేస్తే ఆ ఆ గుంటలన్నీ పూడ్చడానికి are and B are and B నిధులు కాక రాము నువ్వు ఎన్ఆర్జీసీ నిధులు కాకోకుండా, రాము గారు మాట్లాడింది ఏంటంటే ఎన్ఆర్జీసీ నిధులు కాకుండా ఆయన తెచ్చిన నిధులు అడిగాడు. ఒక్కసారి విను రాము, నువ్వు పూడ్చే నువ్వు మొత్తం గుంటలెట్టిపోయారు మీ ప్రభుత్వం వాళ్ళు. మరి కృత్తివెన్ను మండలంలో కానీ నియోజకవర్గ స్థాయిలో పన్నెండు కోట్ల రూపాయలు are and B ద్వారా నిధులు తెచ్చి కొత్తగా రోడ్లు ఎన్ఆర్జీసీ కాకుండా కొత్తగా నిధులు ఏర్పాటు చేసి రోడ్లు ఏర్పాటు చేసినటువంటి నాయకుడు మా కాగిత కృష్ణప్రసాద్ గారు. తర్వాత పంచాయతీరాజ్ నుంచి నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయలు నిధులు తీసుకున్నారు. తర్వాత ఆర్డబ్ల్యూ స్కీమ్, నువ్వెక్కడో మల్లేశ్వరం స్కీము అందో నేను డబ్బులు ఇచ్చాను, ఎమ్మెల్యే గారు తాగేది కూడా నా నీరే అని చెబుతున్నావు. మేము ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దివంగత నేత కాగిత వెంకటరావు గారు ఉండగా పద్నాలుగు ఎకరాలు తవ్వాం.
దాన్ని తవ్వి ఈ చుట్టుపక్కల గ్రామాల పద్దెనిమిది పంచాయతీలకి నీరు ఇవ్వాలనే లక్ష్యంతో పనిచేశారు తండ్రి కొడుకు ఇద్దరు, వెంకట్రావు గారు కానీ ఇప్పుడు కాగిత కృష్ణప్రసాద్ గారు. మరి మీరు రెండు వేల మరి మరి తర్వాత మీరు వచ్చారు రెండు వేల పద పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేము పద్నాలుగు పంతొమ్మిదిలో మేము పనిచేసినప్పుడు పద్నాలుగు ఎకరాలు తవ్వితే పంతొమ్మిది ఇరవై నాలుగు మీరు వచ్చారు. అసలు ఆ స్కీమ్ మీద మీరు ఏమైనా ఇంట్రెస్ట్ చూపారా? పద్నాలుగు ఎకరాలు గవర్నమెంట్ కొని పద్దెనిమిది పంచాయతీలకి నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆనాడు ఉన్నటువంటి కాగిత వెంకటరావు గారు పనిచేస్తే మళ్ళా వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ స్కీమ్ని ఏమైనా పట్టించుకున్నారా? మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాడు ఈయన, నేను మల్లేశ్వరం వాటర్ స్కీము ఇచ్చాను అని. అవి గేదెలు కూడా తాగవు. ఇప్పుడు వెళ్ళి చూసినా నువ్వేదో ఛాలెంజ్ చేసావుగా, దమ్ములు మాట్లాడుతున్నావుగా, దమ్ముంటే మల్లేశ్వరం స్కీమ్ కాడికి వెళ్దాం రా. దమ్ముల గురించి మా ఎమ్మెల్యే గారు ఎంతసేపు కూడా అభివృద్ధి సంక్షేమం నేర్పారు తప్పితే ఫేస్ టు ఫేసు ఇదేమన్నా సినిమా డైలాగా దమ్ములు దమ్ములు తేల్చుకోవడానికి? పోనీ దమ్ములు దమ్ములు తేల్చుకుందాం, పోనీ ఎక్కడ రమ్మంటావో చెప్పు, అక్కడికి వస్తాం. నీ దమ్మేంటో పెడన నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. పెడన నియోజకవర్గంలోనే పోటీ చేయకుండా గుడ్లవల్లేరులో పోటీ చేసినప్పుడు నీ దమ్మేంటో తెలుసు. మరి ఐదు సంవత్సరాల పాటు ఈ నియోజకవర్గంలో నువ్వేమైపోయావో ఎవరికీ తెలియదు. మాట్లాడేటప్పుడు ఒక ఇన్ఛార్జిగా ఉన్నావు, ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నావు. నాకేదో అసలు రేపు నీ సీట్ వస్తుందో లేదో కూడా నాకు తెలీదు. నా నాకైతే నీ సీటు రాదంటున్నారు. ఎందుకంటే ఈయన ఊరికనే రోడ్లను తిరగడమే కానీ వచ్చేవాడు వస్తాడు మళ్ళీ అని చెబుతున్నారు. సరే, సీటు వస్తుందో రాదో అది మీ పార్టీ మీరు తేల్చుకోండి, అది మాకు సంబంధం లేని విషయం. మాట్లాడేటప్పుడు కొంచెం గౌరవంగా ఇలువగా మాట్లాడుతూ నేర్చుకో. కాగిత కృష్ణప్రసాద్ గారిని ఏదో ఒక పది మంది జనం ఉన్నారు కదా, ఏదో ఇష్టానుసారంగా తిట్టేస్తే నేను గొప్ప పెద్ద మగవాడిని అయిపోతాను, గొప్ప లీడర్ అయిపోతాను అనుకుంటే అది చాలా తప్పు. తెలుగుదేశం పార్టీ నాయకులు దమ్మేంటో, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ఉన్నవాడు కాగిత కృష్ణప్రసాద్ గారు ఈ పెడన నియోజకవర్గంలో మా తెలుగుదేశం పార్టీ నాయకులు దమ్మేంటో నీ ముందు పోటీ చేసి ఊరు వదిలిపెట్టి పారిపోయిన జోగి రమేష్ని అడుగు రాము. తెలుగుదేశం పార్టీలో ఒక దమ్మేంటో వాళ్ళు తెలుసుద్ది. కాకపోతే మా నాయకుడు ఎప్పుడు కూడా మాట్లాడేటప్పుడు ఎదట వ్యక్తిని గౌరవించి మాట్లాడండి అని చెప్పడం వల్ల నువ్వు నీ ఇష్టానుసారంగా నువ్వు మాట్లాడేవు. చాలామంది మాకు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు రాత్రి ఫోన్ చేసి రాముని అడ్డగిద్దామన్నారు. నువ్వు మా మండలం వచ్చి మా ఎమ్మెల్యేని దమ్ము దమ్ము తేల్చుకుంటాం అనే కాడికి నువ్వు వచ్చినప్పుడు నువ్వు ఎక్కడికైనా ఛాలెంజ్ చేస్తున్నావు. దమ్ముల విషయం వచ్చేటప్పటికి మా మండల పార్టీ ప్రెసిడెంట్ వీరబాబు గారు కానీ, నేను కానీ, మా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, మా ఎమ్మెల్యే అవసరంలా నీ స్థాయికి నువ్వు ఏ స్థాయిలో ఉన్నావో ఏ స్థాయిలో ఉంటున్నావో మాకు తెలుసు. నువ్వు వార్డు నెంబర్కి ఎక్కువ, నువ్వు ఎమ్మెల్యే కన్నా. అంటే నువ్వు ఏది మాట్లాడినా ఎలా మాట్లాడినా అసలు నీకు అంత బీపీ ఎందుకంటే ఒక నాయకుడివేనా నువ్వు? ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు కాగిత కృష్ణప్రసాద్ గారు ఉన్నారు. మేము అనేక సమస్యల మీద వెళ్తాం, శాంతియుతంగా ఎవరన్నా వచ్చినప్పుడు పని చేసి పంపిస్తారు. పార్టీకి పని చేయని వ్యక్తి వచ్చినా సరే భవిష్యత్తులో మనం ఎమ్మెల్యేగా గెలిచాం, ఆయన అవసరానికి వచ్చాడు, ఆయన పని చేయాలి అనే ఉద్దేశంతో పనిచేయాలి. కానీ నీకు ఒకసారి బీపీ చెక్ చేయించుకో రాము, ఎందుకంటే ప్రజాప్రతినిధిగా నీకు తగదు. ఉప్పాల రాంప్రసాద్ గారిని ఎవరు విమర్శించలేదు, ఉప్పాల రాము గారిని ఎవరు విమర్శించలేదు. నీ అంతటా నువ్వే ఉలికి బయట పెట్టుకుంటున్నావు. ఇంకొకసారి చెప్తున్నాను విను, పదిహేను నెలల్లో మా ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ గారు పెడన నియోజకవర్గం సంబంధించి ఎన్ఆర్జీసీ నిధులు కాకోకుండా అరవై నాలుగు కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గ అభివృద్ధికి పని తెలియజేస్తున్నా. నాకు తెలిసి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇరిగేషన్ మంత్రి ఎక్కడికి వెళ్ళా మంత్రి గారు. మరి పెడన నియోజకవర్గం ఎమ్మెల్యేకి కాగిత కృష్ణప్రసాద్ గారికే సాధ్యపడింది అది. ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చి, సార్ నాది శివారు ప్రాంతం, నా ప్రజలందరూ కూడా మేము వరి మీద ఆధారపడి బతుకుతాం, మా అంతా కూడా వ్యవసాయ భూములంటే ఆయన వచ్చి గుడ్లవల్లేరు దగ్గర నుంచి కౌతురం లాకుల దగ్గర నుంచి కమలాపురం లాకుల దగ్గర నుంచి కింద లక్ష్మీపురం లాకుల వరకు ప్రతి శివారు భూమి వరకు నీళ్ళిచ్చే బాధ్యత తీసుకున్నటువంటి వ్యక్తి, బాధ్యత గల వ్యక్తి పెడన ఎమ్మెల్యే గారు అని చెప్పి కూడా నేను మీ మీడియా మిత్రులందరికీ తెలియజేస్తున్నా. ఏదో మాట్లాడి.